హాయ్ హలో ఎవ్రీవన్, ఈరోజు మనం కీమా బాల్స్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. Sunday special keema balls. ముందుగా కొంచెం పసుపు వేసుకోవాలి. ధనియాల powder one and half tablespoon, కారం స్పైస్కి తగ్గట్టు, సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు, వన్ అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి paste one and half tablespoon వేసాను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ రోట్లో దంచుతున్నాను, మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ రోట్లో దంచితే మంచి టేస్ట్ వస్తుంది. అలానే దీన్ని కట్టెల పొయ్యి మీద చేసుకుందాం. మనం ముందుగా కలిపి పెట్టుకున్న కీమాని రోట్లో వేసి దంచుకుందాం. ఇప్పుడు బాగా రోల్ బాగా కడుక్కొని తుడుచుకొని పెట్టుకున్నా. ఇలా బాగా దంచుకోవాలి మెత్తగా. ఇలా ఫైవ్ మినిట్స్ దంచుకోవాలి. ఇలా ముద్దగా కావాలి కీమా అనేది. ఇలా అయింది కదా, ఇప్పుడు దీన్ని బాల్స్లా చుట్టుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని చుట్టుకోవాలి, అప్పుడు కీమా మన చేతికి అంటదు. ఇలా మొత్తం అన్ని బాల్స్ చేసుకోవాలి. ఇలా అన్ని బాల్స్ చుట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి దీంట్లోన.
మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సన్నని ఆనియన్స్ దీంట్లో వేసుకోవాలి. ఆనియన్స్ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చుకుందాం. ఈ ఆనియన్స్ బ్రౌన్ కలర్ అయ్యే వరకు వెయిట్ చేద్దాం. మూత మూసుకొని టూ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుకోవాలి, లేదంటే మాడిపోతాయి ఆనియన్స్. ఎందుకంటే కట్టెల పొయ్యి కదా, స్టవ్ అయితే సిమ్లో పెట్టుకోవచ్చు, ఇది రాదు అలా. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఆనియన్స్లోని. ఇప్పుడు ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ వేద్దాం. టమాటాస్ వేసి బాగా కలపాలి. కొంచెం కారం, ఉప్పు, పసుపు వేసి కలిపి పెట్టుకున్నాను, దీన్ని దీంట్లో వేసుకున్నాం. ఇప్పుడు బాగా కలుపుకుందాం. ఆనియన్స్ కూడా కారం, ఉప్పు, పసుపు పట్టుకుంటాయి. ఆయిల్ పైనకి వచ్చే వరకు మూత మూసుకొని మగ్గనిచ్చుకుందాం. ఇలా వన్ మినిట్ తర్వాత మూత తెరుచుకొని చూద్దాం. ఆయిల్ బాగా పైనకి వచ్చింది. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కీమా వేసుకుందాం. బాల్స్ దూరం దూరం వేయాలి. ఇలా అన్ని వేసుకోవాలి బాల్స్ అన్నిటిని. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకొని ఉడికించుకుందాం. మటన్ కదా, నేను ఇక్కడ ఇన్ని వాటర్ వేసాను. ఇప్పుడు ఆ వాటర్ అన్ని ఇంకిపోయే వరకు వెయిట్ చేద్దాం. కలిపోద్దు బాల్స్ వేసాక, చిరిగిపోతాయి మళ్ళా. ఇప్పుడు మూత మూసుకొని వెయిట్ చేద్దాం వాటర్ అన్ని ఎగిరిపోయే వరకు. ఇలా మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి బాల్స్ని, లేదంటే అడుగు పట్టేస్తాయి. మెల్లగా కలపాలి, లేకుంటే చిరిగిపోతాయి. ఇలా మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి బాల్స్ని, లేదంటే అడుగు పట్టేస్తాయి. మెల్లగా కలపాలి, లేకుంటే చిరిగిపోతాయి.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అంతే అండి, సింపుల్గా ఎంతో రుచికరమైన కీమా బాల్స్ రెడీ. అంతే అండి ఈ వీడియో. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.